వాళ్ళ కవిత్వం చూస్తే ఓ ముగ్గురు నలుగురి కవిత్వం చాలా డీటెయిల్గానే చదివాను నేను. వాళ్ళది ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఉన్నది. ఆ కవిత్వంలో ఏమిటి అంటే రెండు పదాలు రిపీట్ చేస్తూ ఉంటారు వాళ్ళు. అలా మన నాళేశ్వరం శంకరం గారి ఈ 38 కవితలు చదివితే దాదాపుగా 50% పైగా అలాంటి శైలి కనబడింది, ఒక ప్రత్యేకమైనటువంటి శైలి కనబడింది. చాలామంది దూది మేడ అంటే అది సాఫ్ట్ అది ఇది అంటున్నారు, కానీ అది పత్తి పురుగు అంటే పత్తి రైతుల సంఘర్షణ ఎలా ఉంది అనేది 25 ఏళ్ల ముందు 1997లో రాసినటువంటి ఆ కవితా సంపుటి ఈరోజు కూడాను పత్తి రైతుల బాధలు అలాగే ఉన్నాయి. దాని ఫలితమే చేలోకి పురుగులు వస్తున్నాయి అనే కవిత రాశారు. చేలోకి పురుగులు వస్తున్నాయి కవితా శీర్షికలో కొన్ని కవితలో రెండు లైన్లు చదువుతున్నాను. ప్రాణాపాయ స్థితిలో ఉన్న పత్తి మొగ్గల కోసమే ఈ సమావేశం. బతుకంతా దారాపోసే దూది చేల మీద పాషాణ విషం దట్టించే పత్తి పురుగుల దాడి ఆగేట్లు లేదు. పత్తి మొగ్గ పత్తి మొగ్గ. ఏదైతే ప్రత్యేక శైలి అని చెప్పానో ఇక్కడ ఇలా కనబడుతుంది. అంటే ఈ రెండు పదాలు ఇలా వస్తాయి. పత్తి మొగ్గ పత్తి మొగ్గ, రెప్ప విప్పాల్సిన వయసులోనే రెప్ప మూయాల్సి వచ్చే కదా, హఠాత్తుగా కాటేసే పత్తి పురుగుది కన్నీటి బొట్టైనా రాల్చదు కదా. దయరాని దయరాని దయరాని, దూది మొగ్గల మీద దయరాని. అలాగే నదిలోకి అనే ఒక కవిత చూస్తే, ఈ నది పగలెరగదు రాత్రి ఎరగదు, ఆకలి ఎరగదు దాహం ఎరగదు, ఏ కొండ కింద పుట్టిందో ఏ ఏ లోయల్లోంచో నడిచొచ్చిందో కానీ అవిశ్రాంత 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 ప్రయాణంలో విడిచేదాకా దాని బతికేమిటో దానికి తెలియదు. ఇందులో కూడాను అవిశ్రాంత అవిశ్రాంత అనేది 2-3 సార్లు ఒక పదం వచ్చింది. అలాగే ఒక దళిత దుఃఖం కూడా వచ్చి ఉన్నది. ఇంకో వలస కవిత ఒకటి ఉన్నది. దాహం తీరక శవం కావడం చూస్తాం, దాహం తీరక సినిమా తీసి గొంతెత్తి అరుస్తాం, దాహం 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 దాహమని మనం ఇప్పుడు వలసపోతున్నాం కదూ, గుడిసెను భూమిని తెగ్గోసుకుని పోతున్నాం కదూ. ఇలా కవితలో ఒక ఆర్ద్రత ఉంటుంది, ఒక సంవేదన ఉంటుంది, దాంతోపాటు ఒక సంఘర్షణ అనేది కూడా ఉంటుంది. అయితే నాళేశ్వరం గారి మీద నేను ఒక కవిత రాశాను. ఇది 15 ఏళ్ళ కిందట వచ్చింది. ఇది సందర్భం అనుకుని దాన్ని చదువుతున్నాను. జనాలు మన కవిమిత్రులు అనుమతిస్తే. కవితా శీర్షిక చలి నగదు. కట్టింది దూదిమేడనే, కానీ ఇనుపస్తంభంలా నిలబడతాడు.
సూర్యుడి కంటే ముందే లేచి సాహితీ శంఖం పూరిస్తూ సమాధం మీద పడతాడు. అక్షర యుద్ధానికి సన్నద్ధమవుతాడు. తీరికలేని తుమ్మెదలా ప్రతి అక్షరం మీద వాలి సాహితీ సుధల్ని గ్రోలుతాడు. జంగమ దేవరై గడప గడపను తాకి, గడప గడపను తాకి అనుభవాల అక్షరాలను జోలెలో నింపుకుంటాడు. కడుపు నింపే ధాన్యపు గింజల కన్నా మనసు నింపే కవితాక్షరాలను కుప్పలుగా పోస్తాడు. తెల్లవారబోతున్న తొలిపొద్దు ముఖం మీద దుప్పటిని కప్పి తానే పొడిచిన పొద్దై తూనీగలా ఎగిరిపోతాడు. కాసేపు పొడిచిన పొద్దుకి వాలే పొద్దుకి నడుమ నేల మీద తిరుగాడే కమిలిన సూర్యుడై, మరి కాసేపు చెరువొడ్డున సేద తీరే కప్పపిల్లై మట్టికి మింటికి మధ్య పిల్ల తెమ్మెరలా మురిసిపోతాడు. చివరాఖరికి తడారిన మట్టి మీద కాడికింది ఎద్దుల్లా అక్షర సేద్యం చేస్తూ పచ్చదనాల నులకబోసే కర్రు నాగలవుతాడు. ఒలికిందేది ఒల్లోకి రాకున్నా కళ్ళలోకి వంపుకొని కలవరపడతాడు. కవిత్వపు చెట్టుకు పూసిన విప్పపూల సేవనంలో మత్తిల్లి కాసేపు తన్ను తాను మరిచి సొలసిపోతాడు. పారే నదికి రెండు తీరాలను ఒడిసి పట్టుకోవాలనే తాపత్రయంలో కాలప్రవాహానికి కవిత్వ ప్రవాహానికి జీవజలమైపోవాలన్న సోయిలో అతను సాహితీ వీధుల్లో తిరిగే అక్షర బాటసారియో, దారి తప్పిన పసిబాలుడో. కట్టింది దూదిమేడనే, అది కవిపక్షుల గూళ్ళ మధ్య ఎప్పటికీ వెలిగే చలి నెగలే. ధన్యవాదాలు. ఇప్పుడు కవి నాళేశ్వరం శంకరం గారిని తమ కవి భాషణం వినిపించాలని కోరుతాను.